మరో బ్రేకింగ్ చూస్తున్నాం. విజయవాడలో వర్ష బీభత్సం కొనసాగుతోంది. భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమైపోయాయి. సున్నపు బట్టి సెంటర్లో కొండ చర్యలు విరిగిపడి ఓ ఇల్లు ధ్వంసమైంది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా మరో ఇద్దరు గాయాలయ్యాయి. ఇంట్లో చిక్కుకున్న ఇద్దరిని రక్షించేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇటు సితార సెంటర్లో రిటైనింగ్ వాల్ ఒకటి విరిగిపడింది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. విజయవాడలో వర్ష బీభత్సం కొనసాగుతోంది. భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. నిన్నటి నుంచి వర్షం కురుస్తూనే ఉంది విజయవాడలో. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ కాంతి సిద్ధంగా ఉన్నారు. కాంతి, విజయవాడలో భారీ వర్షం పడుతోందంటున్నారు. అండ్ ఆల్రెడీ ఒక చోట రిటైనింగ్ వాల్ కూలిపోవడం, మరో చోట కొండ చర్యలు విరిగిపడ్డం, ఇలా వేర్వేరు ఘటనల్లో ఎవరైనా గాయపడ్డారా? ఏమిటి సిచ్యువేషన్, ఏం చెప్తూ ఉన్నారు?
రమణ బాబు, ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు విజయవాడ వ్యాప్తంగా ఉన్నటువంటి కొండ చర్యల వద్ద ప్రమాదక సంఘటనలు కొనసాగుతూ ఉన్నాయి. మొదటగా సితారా సెంటర్లో రిటైనింగ్ వాల్ కూలిపోగా అక్కడ ముగ్గురు గాయపడ్డారు. ఆ క్షతగాత్రులను హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇక సున్నబట్టీల సెంటర్లో కొండ చర్యలు భారీ కొండ రాయి విరిగి పడడంతో దాదాపుగా రెండు ఇళ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తున్నట్టుగా సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. ఉదయం ఏడు గంటల ప్రాంతంలో ఈ కొండ చర్యలు విరిగి పడినట్లుగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెబుతూ ఉన్నారు. దాదాపుగా ఆరుగురిని ఇక్కడ నుంచి రెస్క్యూ చేసి బయటికి హాస్పిటల్ కి ట్రీట్మెంట్ కి తీసుకెళ్లిన పరిస్థితి ఉంది. ఒకరు చనిపోయినట్లుగా తెలుస్తా ఉంది. ఇంకా అక్కడ ఏదైతే ఆ శిథిలాల కింద మనం చూస్తున్నాం భారీ కొండరాళ్ళు అయితే అక్కడ ఉన్నాయి. ఆ శిథిలాల కింద దాదాపుగా ముగ్గురు ఉన్నట్లుగా ఇక్కడ స్థానికుల అంచనా మేరకు చెప్తూ ఉన్నారు. ఒక బిల్డింగ్, దానిపైన ఫస్ట్ ఫ్లోర్ పైన ఒక రేకుల షెడ్ కూడా ఉంది. అక్కడ ఒక ముసలామె ఉంటుంది అని కూడా స్థానికులు చెబుతూ ఉన్నారు. సో ఇక్కడ రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ఆ ముసలామెకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా సంఘటన స్థలానికి వచ్చి రోదనలతోటి ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. బయటకి క్షేమంగా రావాలి అని చెబుతున్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూసినట్లయితే చూడండి, మనం విజువల్స్ లో కెమెరామ్యాన్ చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ భారీ కొండరాళ్లు ఉన్నాయి. పక్కనే కొత్తగా రెనోవేట్ చేసినటువంటి ఒక బిల్డింగ్ కూడా ఉంది. అయితే ఆ కొండరాళ్ల కింద దాదాపుగా ముగ్గురు ఇంకా ఉన్నారు అని చెప్పి స్థానికులు అయితే భావిస్తున్నారు. కొంతమంది స్థానికులతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇక్కడ ఏ టైంకి ఈ జరిగింది, మీరు ఏం చూసారు జరిగినప్పుడు?
రాత్రి నుంచి పడుతున్న భారీ వర్షాల వల్ల ఈ కొండ చర్యలు స్థానిక ఐదో డివిజన్ పరిధిలో గల సున్నంబట్టీలు సెంటర్ అనేది ఈ పైన కొండ చర్యలు విరిగిపడి ఆ పక్కన ఉన్న రేకుల షెడ్ కానీ బిల్డింగ్ కానీ కూలి మొత్తం పొద్దున నుంచి ఒక గంట గంటన్నర లోపు ఒక ఆరుగురిని బయటికి తీశారు. ఆ ఆరుగురిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. ఇప్పుడు ఈ ఈ కొండ చర్యలు విరిగిన కూలిన ఎమ్మటే స్థానిక శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారు చేరుకొని ఇప్పటికిప్పుడు పొక్కినేలు పిలిపించి ఆయన దగ్గరుండి వాళ్ళని సురక్షితంగా బయటికి తీసి ఇంకా లోపల కూడా ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే ఆయన ఇక్కడే నిలబడి ఆ పనులన్నీ కూడా చూసి ఆయన.
మీరు చెప్పండి, అంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆ కింద ఎక్కడైతే బిల్డింగ్ కూలిపోయిందో ఆ బిల్డింగ్ కింద వర్కర్స్ ఎవరైతే బెంగాల్ నుంచి వచ్చినటువంటి ఎంబ్రాయిడరీ చేసుకునే వర్కర్ ఉన్నారు, ఒక ముస్లామే ఉన్నారు అని చెప్తున్నారు. రెస్క్యూ ఆపరేషన్ ఉదయం నుంచి కూడా కొనసాగుతుంది. ఎంతమందిని బయటకు తీశారు? మీరు తీసుకువెళ్తున్నప్పుడు వారి పరిస్థితి ఎట్లా ఉంది మీరు చూసారు?
ఒక ఆరుగురిని అయితే బయటకు తీశారండి. ఇంకా తీసుకున్న ఆరుగురిలో ఒకళ్ళ పరిస్థితి అయితే విషమంగా ఉంది. అమ్మాయిది చిన్న ఏజే. అయితే ఇంకా దాని కింద శిథిలాల కింద ఇంకా ఒక ముగ్గురు ఉన్నారని చెప్పేసి ఇక్కడ మేము అంచనా వేస్తున్నామండి. అలాగే కార్య సంఘటన జరిగిన తర్వాత ఎమ్మటే లోకల్ ఎమ్మెల్యే గారు ఎమ్మటే స్పందించి ఇక్కడ సహాయక చర్యలు జరుగుతున్నాయి అన్నీ కూడా పర్యవేక్షించి ఆయన అన్నీ కూడా చేస్తున్నారండి.
ఓకే, ఏదైతే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి, ఇప్పటికే ఇక్కడ కలెక్టర్ సృజనతో పాటుగా డిఎంఎన్హెచ్ఓ కూడా ఇక్కడికి వచ్చారు. అలాగే స్థానిక శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ తో పాటు సిపిఎం నాయకులు బాబురావు గారు కూడా అందరూ కూడా ఎవరైతే ఇక్కడ జరిగినటువంటి సంఘటనకి బేస్ చేసుకుని దాదాపుగా ఇక్కడ ఏదైతే ఆ జరిగిందో అంటే ఉదయం ఏడు గంటలకి ఈ సంఘటన ఎప్పుడైతే జరిగిందో సంఘటన జరిగినప్పటి నుంచి దాదాపుగా ఆరుగురిని బయటకు తీశారు, ఒకరు చనిపోయారు అని కూడా చెప్తూ ఉన్నారు. మరొక పరిస్థితి అయితే పూర్తిగా విషమంగా ఉంది అని చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా కొండ చర్యలు ఉన్న ప్రాంతంలో దాదాపుగా రెండు రోజుల నుంచి కూడా ఈ వర్షాలు భారీగా ఎడతెరిపి లేకుండా కురుస్తుండటంతో కొండ చర్యలు విరిగి పడతాయి అని చెప్పి ముందుగా హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. అయినప్పటికీ కూడా ఎందుకు ఖాళీ చేయలేదు అనేది అయితే చూడాల్సిన అంశం. అయితే మొత్తంగా భారీ కొండ చర్యలు విరిగి పడడంతో ఇక్కడ దాదాపుగా పది మంది వరకు పూర్తిగా గాయాలయ్యాయి. ఒక ఇద్దరు అయితే చనిపోయినట్లుగా తెలుస్తా ఉంది. దాదాపుగా ఆ శిథిలాల కింద ఇంకా ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురిని బయటకు తీసే పనిలో అయితే ఆ రెస్క్యూ కొనసాగుతోంది. ఫైర్ సిబ్బందితో పాటు ప్రభుత్వం సహాయక చర్యలు అయితే కొనసాగుతుంది. అమ్మ చెప్పండి, ఇక్కడ కొండ చర్యలు కింద అంటే ఎవరెవరు ఉంటారు? మీరు ఇక్కడే ఉంటారు కాబట్టి ఎంతమంది ఉన్నారు?
ఇదే ఇదే మా ఇల్లు.
ఎంతమంది?
ఇప్పుడు ఆ రేకుల కింద రేకుల షెడ్లో మాత్రం ముగ్గురు ఉంటారు, ముగ్గురు ఉంటారు. ఆ రేకుల షెడ్లో ముగ్గురు ఉంటారు. ఇద్దరిని సేపుగా తీశారు. పాపనే అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకెళ్లారు తీసుకెళ్లారు ఆ కొండ కింద బిల్డింగ్, అది ఆ బిల్డింగ్ కిందే రాయి ఉంది.
ఓకే, ఇంకా ఎంతమంది?
రాయింది. మరి దానిలో ముగ్గురు ఉండారనుకుంటున్నాం మేము, ముగ్గురు.
ఓకే, అంటే మీరు ఎప్పుడు వర్షాలు పడుతుంటాయి కదా, అక్కడ ఉన్న వాళ్ళు ఖాళీ చేయడం.
కానీ ఇంత కొండ ఎప్పుడు పడలే మేడం, ఇంత కొండ ఎప్పుడు పడలేదు. ఇప్పుడే తొలిసారి పడతాం. పాతి సంవత్సరాల క్రితం పడింది, మళ్ళీ ఇప్పుడు పడింది అనమాట ఇంత కొండ.
ఓకే, ఇంకా అక్కడ ముగ్గురు ఉన్నారని మీరు అనుకుంటున్నారు.
మేము ముగ్గురు ఉండారనుకుంటున్నాం మేము. ఇంకా అదంతా తీస్తే కానీ తెలీదు.
మొత్తంగా ఇక్కడ చూ అదే ఈ ఏదైతే భారీగా పడినటువంటి కొండ మనకి కనబడుతా ఉందో, ఇప్పుడు ఆ జేసీబీ వర్క్ చేస్తున్నటువంటి పక్కన ఆ భారీ కొండ ఏదైతే ఉందో ఆ కొండ కింద ఒక ఇల్లు ఉన్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ ఉన్నట్టుగా స్థానికులు చెప్తూ ఉన్నారు.
బిల్డింగ్ ఉంది.
అందులో ఉన్న వారి పరిస్థితి ఏంటి అనేది ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. బట్ రెస్క్యూ ఆపరేషన్ అయితే సాగుతుంది. దాదాపుగా ఇంకొక గంట నుంచి గంటన్నర పాటు ఈ రెస్క్యూ కొనసాగితే తప్ప లోపల ఎవరున్నారు, బయటకి వచ్చే పరిస్థితి ఉందా లేదా, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది అయితే తెలియని పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా విజయవాడ వ్యాప్తంగా ఏదైతే ఈ వర్షాలు కురుస్తూ ఉన్నాయో, రిటైనింగ్ వాల్ సితారా సెంటర్ లో రిటైనింగ్ వాల్ కూలిపోయి అక్కడ ఒక ఇద్దరికి గాయాలు పాలయ్యే వారిని ఆపరేషన్ కి తీసుకు హాస్పిటల్ కి తీసుకువెళ్లారు. అలాగే అక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులను కూడా మిగిలిన వారిని కూడా ఖాళీ చేయించే పనిలో ఉన్నారు. ఇక సున్నబట్టీల సెంటర్ లో దాదాపుగా పది మంది వరకు గాయపడ్డారు. మాకు ఇద్దరు అయితే ఒకరు చనిపోయారు అని కూడా చెప్తున్నారు, ఒకరి పరిస్థితి విషమంగా ఉందని చెప్తున్నారు. స్థానికులు అయితే దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి ఇటువంటి ఘటన అయితే ఇప్పటి వరకు జరగలేదు. సో ఇది జరగడం అనేది దురదృష్టకరంగా భావిస్తున్నారు. మొత్తంగా ఎడతెరిపి లేకుండా ఒకవైపు వర్షం పడుతూ ఉంది, మరొక వైపు పైనుంచి కొండ చర్యలు విరిగి పడుతుండటంతో సహాయక చర్యలు కూడా ముమ్మరంగానే కొనసాగుతున్నాయని చెప్పాలి Ramana Babu.
Okay, thank you Kanthi.